తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఉద్వేగ పదకొండవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. ఆమె ఏడుపు పూర్తిగా ఆపి, అసలు ఏం జరిగిందో ఏం జరగబోతోందో నాకేం అర్థం కావట్లా ప్రశాంత్. మనసంతా సముద్రపు హోరులా హోరెత్తిపోతోంది. త్వరలో పిచ్చిదాన్నైపోతానేమోనని భయంగా ఉంది ప్రశాంత్ అంది. ఆమె గొంతు జీరబోయింది. నిజం చెప్పు ఉద్వేగ, నీకు గౌరవ్ కనిపించాడు కదూ అన్నాడు అనుమానంగా చూశాడు. ఆమె ఉలిక్కి పడింది. గౌరవ్ అనే పేరు వినగానే లేచి నిలబడింది. ప్రశాంత్ పిలుస్తున్నా ఆగకుండా వెళ్ళి సిద్దిపేట బస్ ఎక్కింది. ప్రశాంత్ వెంటనే వెనక్కి తిరిగి ఆమె కోసం వాటర్ బాటిల్ తెచ్చే లోపలే బస్ కదిలింది. బస్తో పాటు పరిగెత్తుకుంటూ వెళ్ళి కిటికీలోంచి వాటర్ బాటిల్ని ఆమె సీటుపై పడేశాడు. ఒక పది నిమిషాలు గడప గడవగానే ఆమె మొబైల్కి ప్రశాంత్ పంపిన మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్లో, సారీ ఉద్వేగ, నీకు నేను గౌరవ్ని గుర్తు చేసి ఉండాల్సింది కాదు అని ఉంది. అది చదివి వెంటనే డిలీట్ చేసింది. ఇక సిద్దిపేటలో బస్ దిగి ఇంటికెళ్ళింది ఉద్వేగ. ఉద్వేగం చూడగానే, ఏమిటే ఉద్వేగ అలా ఉన్నావు, ఏం జరిగింది? మొన్నొచ్చినప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉన్నావు, ఇప్పుడేంటి ఇలా ఉన్నావు అంటూ మనవరాలి భుజాలను పట్టుకుని తడుముతూ అడిగింది సూర్యదేవమ్మ. నా మనసేం బాగాలేదు అమ్మమ్మ, నన్ను మాట్లాడించకు, కొద్దిసేపు నన్ను ఒంటరిగా వదిలి అంది ఉద్వేగ చాలా నెమ్మదిగా. ఎప్పుడైనా ఉరికొచ్చే నదిలా ఉండే ఉద్వేగ ఇప్పుడేమిటి మోగబోయిన సముద్రంలా గంభీరంగా ఉంది అని సూర్యదేవమ్మ ఆందోళన పడసాగింది. అక్కడే ఉన్న స్వర్ణ ఉద్వేగ మాటలు వింది. ఒంటరిగా వదిలేయమంటోంది. అసలు మనం పెళ్లి చేస్తామంటే ఎందుకు వద్దంటుందో ఒకసారి గట్టిగా అడిగి చూడండి అత్తయ్య, అన్ని విషయాలు అప్పుడు తెలుస్తాయి. పెద్దవాళ్లకు దూరంగా ఉండి ఏం సాధిస్తారో ఇలాంటి వాళ్ళు అని పైకే అంది స్వర్ణ. స్వర్ణ మాటలు సూర్యదేవమ్మకు బాధ అనిపించాయి. ఉద్వేగకు బాకులా దిగాయి. స్వర్ణ, నీకు ఆడపిల్లలున్నారు, మనసు బాధపడేలా ఏ అమ్మాయిని మాటలు అనద్దు. నువ్వు లోపలికెళ్ళు, నేను ఉద్వేగతో మాట్లాడతాను అంది సూర్యదేవమ్మ. ఆ సమయంలో భైరవి ఉంటే స్వర్ణకు భైరవికి పెద్ద గొడవే జరిగేది. అలా జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటప్పుడు అసలు నీలాంటి వాళ్ళు మొగుళ్లను వదిలేసి పుట్టిళ్లకెందుకు వస్తారో, మాలాంటి వదినలను ప్రశాంతంగా ఉంచడం ఇష్టం లేకనా అని ముఖం మీదే అంటుంది స్వర్ణ. స్వర్ణ మాటలు పట్టించుకోవాలని మనసులో ఉన్నా బయటికెళ్తే బ్రతకలేనన్న భయం ఆమె మనస్సును ఎప్పుడో చంపేసింది. అందుకే ఎప్పుడు అణిగి ఉండాలో ఎప్పుడు నోరు తెరవాలో గమనించుకుంటూ ఉంటుంది. భైరవి అందరి దగ్గర ఎలా ఉన్నా స్వర్ణ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఆ ఇంటికి స్వర్ణ వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతోంది. ఒక రెండు సంవత్సరాలు తప్ప మిగిలిన పద్దెనిమిది సంవత్సరాల నుంచి భైరవి స్వర్ణతోనే ఉంటోంది. ఓ రకంగా చెప్పాలంటే భైరవి ఆ మాత్రం మనశ్శాంతిగా ఉంటోంది అంటే అది స్వర్ణతో అంతో ఎంతో మంచితనం ఉండటం వలనే. లేకుంటే ఏ రోజు ఏ గొడవ జరిగినా ఒక్కరోజు కూడా భైరవిని నేను నీ ఇంటికొచ్చి ఉంటున్నానా లేక నువ్వు నా ఇంటికొచ్చి ఉంటున్నావా అని ఎప్పుడూ అనేది. అలా అని ఉంటే ఉద్వేగతో కలిసి గుట్టు చప్పుడు కాకుండా వెళ్ళి ఏ రైలు పట్టాల మీదనో పడుకోవాల్సి వచ్చేది. ఇది భైరవికి బాగా తెలుసు. మొదట్లో తెలియదు కానీ చుట్టుపక్కల ఆడవాళ్ళు అనుకునే మాటలు విన్నాక మా స్వర్ణ చాలా మంచిది అన్న అభిప్రాయం ఏర్పరచుకుంది. ఈ మధ్యన ఎవరో అన్నారు, భైరవి ఇంకా ఎన్ని రోజులు పుట్టింట్లో ఉంటావు? మన కడుపున పుట్టిన పిల్లలు కూడా రెక్కలు వచ్చి ఎగిరిపోతున్నారు. మీ అన్నయ్య తన పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు చేసి వేరే ఇంటికి పంపుకుంటున్నాడు. నువ్వు ఇంకా వాళ్ళను వదలవా? చిట్టీలు నడుపుతూ అంతో ఎంతో సంపాదించుకుంటున్నావు. వచ్చిన డబ్బులతో రెస్టారెంట్లకి వెళ్ళి తింటాం దీనికి, పక్కన ఎక్కడైనా ఒక ఇల్లు తీసుకుని ఉండొచ్చు కదా అని. కానీ భైరవి ఒప్పుకోలేదు. తోడు లేకుండా నేను ఉండలేను అంది. నీకు తోడెందుకు భైరవి, ఉన్న తోడునే వదిలేసుకుని వచ్చేశావు. అదేమని అడిగితే కారణాలు ఏదో చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకుని సంవత్సరాలు సంవత్సరాలు పుట్టింట్లో ఉండి కాలం గడుపుతున్నావు. నీ కడుపును నువ్వు చూసుకుంటే సరిపోతుందా? ఉద్వేగ గురించి ఆలోచించవా? ఉద్వేగ భవిష్యత్తు గురించి పట్టించుకోవా? ఇప్పటికే పుట్టింట్లో ఉండి నీ విలువను నువ్వెప్పుడో పోగొట్టుకున్నావు. అది నీకు తెలియటం లేదు. ఉద్వేగ ఎంత అందంగా ఉంటుంది. అయినా ఒక్కరన్నా మా అబ్బాయికి మీ అమ్మాయిని చేసుకుంటామని ముందుకొస్తున్నారా? రారు భైరవి. ఆ అవకాశం నువ్వే నీ బిడ్డకు లేకుండా చేశావు. అదేమంటే నా బిడ్డకే దొరసాన్లా పెరుగుతుందంటావే కానీ ఈ అందరూ నా తండ్రికి సాటి అవుతారా? తండ్రిలా పెంచుతారా? ప్రేమిస్తారా? తండ్రిలా అభిమానిస్తారా? తండ్రిలా సంతోషిస్తారా? గట్టిగా రెండు సంవత్సరాలైనా ఉద్వేగనం తండ్రి దగ్గర ఉంచావా అసలు? సంవత్సరం దాటగానే మొగుడుతో గొడవ పెట్టుకుని నీ అభిప్రాయాలు నీకు ముఖ్యంగా భావించి బిడ్డనెత్తుకుని వచ్చేశావు. ఆ బిడ్డని ఎవరు చూసి మురిసిపోతారు? నీ చుట్టూ ఉండే నీ వాళ్ళు కానీ నీ చుట్టుపక్కల వాళ్ళు కానీ తండ్రిని మించి మురిసిపోతారా? తండ్రి కళ్ళల్లో ఆనందాన్ని చూసుకుంటూ అనుక్షణం ఆత్మవిశ్వాసంతో ఆత్మతృప్తితో పెరగాల్సిన ఉద్వేగకు ఆ అవకాశం లేకుండా నువ్వే చేశావు. ఇప్పటికైనా ఉద్వేగ ఉద్యోగం చేసి దగ్గరికి వెళ్ళి ఇల్లు అద్దెకు తీసుకుని వేళకింత వండి పెడుతూ ఉద్వేగను కనిపెట్టుకుని ఉండు. ఏదో ఒక సంబంధం వస్తుంది. లేకుంటే హాస్టల్లో ఉందని తెలిస్తే కొంతమంది అబ్బాయిలు పెళ్ళికి ఒప్పుకోరని విన్నాను. ఆ పని చెయ్యి అన్నారు. ఆలోచనలో పడింది భైరవి. అంతలో కూతుర్ని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్టే వెళ్ళి పక్కన కూర్చుంది. ఉద్వేగ తల్లిని చూడగానే మాట్లాడలేదు, మొహం పక్కకు తిప్పుకుంది. ఏమిటే మాట్లాడావు? నా మీద ఇంకా కోపం తగ్గలేదా? సందీప్ను పెళ్లి చేసుకోమన్నాననేగా ఇదంతా. వద్దులే, సందీప్ కూడా నాకు అంతగా నచ్చలేదు, ఇంకెవరో ఒకరు రాకపోరు, మామయ్య ఉన్నారుగా చూస్తాడు అంది భైరవి. ఉద్వేగ బలవంతంగా రాని నవ్వు నవ్వి, పెళ్లి తప్ప ఇంకేం లేదా అమ్మా నీకు నాతో మాట్లాడటానికి? బిడ్డ మనసులో ఏముందో తెలుసుకోవటం తల్లిగా నీకు బాధ్యత లేదా? ఇది బ్రతికితే ఉంచుకోవచ్చు, లేకుంటే పడేయచ్చు అన్నట్టుగా నన్ను తెచ్చి ఇక్కడ పడేశావు. వీళ్ళేమో నన్ను తీసుకెళ్ళి గవర్నమెంట్ స్కూళ్లలో, కాలేజీలలో మంచి ఫ్రీ చదువులు చెప్పించారు. నువ్వేమో నాకు కూడా ఓ సంపాదన ఉంది, నన్నెవరూ పోషించనవసరం లేదంటూ బయట పరిచయాలు పెంచుకుని చిట్టీల వ్యాపారం చేస్తూ తిరుగుతూ ఉంటావు. నాకు మంచి చెడు ఎవరు నేర్పాలి? నన్ను ఎవరు పట్టించుకోవాలి? నన్ను నువ్వు పెంచాలా? నిన్ను పెంచి అలిసిపోయి జీవితం చివరిలో ఉన్న మీ అమ్మ పెంచాలా? అంది ఉద్వేగ. ఇప్పుడు అవన్నీ ఎందుకు ఉద్వేగ అంది భైరవి. ఎందుక ఏదైనా ఒకటి మాట్లాడాల్సి వచ్చింది అంటే దాని వెనకుండే కారణాలు బలమైనవి కాకపోయినా భవిష్యత్తును బాధిస్తాయి, వేధిస్తాయి. అవి నీకు తెలియవులే, ఎందుకంటే మీ నాన్న దగ్గరుండి నీకు పెళ్లి చేశారు. అందుకే ఏ ఆలోచనలు నీకు అప్పట్లో లేకపోవచ్చు. అదే నువ్వు ఇప్పుడు నా స్థానంలో ఉండి ఇలాంటి తల్లి నీకుండుంటే అర్థమయ్యేది. ఆ రోజులు ఈ రోజులు కాకపోవచ్చు. ఏ రోజుల్లోనైనా నీటిని పల్లం వైపే మళ్లించాలి. వెనక్కి తిప్పితే ఎంతటి ప్రవాహమైనా సాఫీగా ప్రయాణం చేయలేదు అంది. నువ్వు తెలివైన దానివి ఉద్వేగ. ఇప్పటి నుండైనా మనం మన జీవితాలను బాగు చేసుకుందాం. నాకు కూడా ఈ చిట్టీల వ్యాపారం చేసే ఓపిక లేదు. గొడవలు వస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాను. ఇన్ని రోజులుంటే ఏదో మీ నాన్నకు దూరంగా ఉండడం వల్ల భరించాను. ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నేను నీ దగ్గరికి వచ్చి ఉంటాను. ఈ బాధలు ఈ మాటలు పడలేను. పడలేకనే నా దగ్గరికి వస్తానంటున్నావా, లేక నన్ను చూసుకుంటూ నాతో ఉండడం కోసం వస్తానంటున్నావా? అయినా ఒక్క రోజైనా నన్ను దగ్గరుండి చూసుకున్నావా అమ్మా? ఏ బిడ్డకైనా తల్లి తనను చూసుకోవాలని, ఎత్తుకోవాలని, తినిపించాలని, ఆడించాలని ఉండదా? నిజం చెప్పు, ఇవన్నీ నువ్వు నా కోసం చేశావా అంది బాధగా. నువ్వు అలా అంటున్నావు కానీ నిన్న అమ్మమ్మ ఎంత ప్రేమగా చూసుకుంది, మామయ్య అత్తయ్య ఎంత బాగా చూసుకున్నారు. వాళ్ళు అలా చూసుకున్నారంటే నువ్వు నా బిడ్డవనే కదా. నువ్వు ఇలా నేనే చూసుకోవాలని పట్టుబట్టి నన్ను నిందించినట్టు అడగడం ఏమైనా బాగుందా? నువ్వు పుట్టాక నిన్ను పెంచడం, నీ పనులు చేయటం నాకు నచ్చేది కాదు, వచ్చేది కూడా కాదు. అయినా నువ్వు పుట్టినందుకు నేనేం బాధపడలేదు, ఎక్కడో వదిలేసి చేతులు దులుపుకోలేదు. నిన్ను నాతోనే ఉంచుకున్నాను. మీ నాన్నకు నాకు సంబంధం దిగిపోయినా అందరూ కలిసి నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాం. ఇప్పుడు పెరిగి ఉద్యోగం వచ్చింది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఎప్పుడైనా నువ్వు ఇలా మాట్లాడావా? ఈ మాటలన్నీ నీకెవరో నూరిపోశారు. ఈ మధ్యన నాకు శత్రువులు ఎక్కువయ్యారు. నా బిడ్డ మనసునే నా మీద లేకుండా విరిచేస్తున్నారు అంటూ ఏడ్చింది భైరవి. ఎందుకమ్మా ఏడుస్తావు? చిన్నదాన్ని, నువ్వు ఏడిస్తే నేను ఓదార్చగలనా? నువ్వు ఎంత ఓడ్చినా నేను ఏడ్చినా నేను ఓదార్చలేను. ప్లీజ్ ఏడవకు అంది ఉద్వేగ. నేను ఏడ్చేదే నీకు కనిపిస్తుంది కానీ నా బాధ నీకేం తెలుసు ఉద్వేగ. కట్టుకున్నవాడు పట్టించుకోవటం లేదు. కన్నబిడ్డవు నువ్వైనా నన్ను అర్థం చేసుకుంటావనుకుంటే అది లేదు. ఇలా నన్ను పొడిచినట్టు ఏదేదో మాట్లాడి మన మధ్య దూరాన్ని పెంచుతున్నావు.
ఏడవకుండా నా బాధను నేను ఎవరికి చెప్పుకోవాలి అంది భైరవి. చెప్పుకుంటే బాధలు పోతాయా? అలా చెప్పుకునేగా పుట్టింటికొచ్చావు. అయినా నీకు ఇప్పుడు ఏం బాధలున్నాయి? హాయిగానే ఉంది కదా, ఇక ఏడుపెందుకు అంది ఉద్వేగ. ఏ హాయిలేవే, అందరి చేత మాటలు తింటున్నాను, చివరికి నీ చేత కూడా. అదే మీ నాన్న దగ్గరుంటే నన్ను ఎంత ధైర్యంగా అనగలిగేదానివా? నువ్వెలా అంటూ ఉంటే ఆయన ఊరుకునేవాడా అసలు? నిన్నే కాదు ఎవరేమన్నా ఊరుకోరు, అది నాకు తెలుసు. ఆయనకు నేనంటే ప్రాణం. ప్రాణమా మరి నీకు? అడిగింది సూటిగా ఉద్వేగ. మాట్లాడలేదు భైరవి. కోపంగా చూసి, ఇప్పుడు అవన్నీ ఎందుకు? నువ్వు ఇప్పుడు బాగానే ఉన్నావుగా, ఉద్యోగం చేసుకుంటూ నీ కాళ్ల మీద నువ్వు నిలబడే ఉన్నావు. తల్లిని నీతో నన్ను తీసుకెళ్ళలేవా? తీసుకెళ్ళమనేగా నేను అడిగేది. ఇది కూడా చేయలేవా? మీ నాన్న సంపాదన ఎలాగో నాకు ప్రాప్తం లేదు, కనీసం నీ కష్టమైనా నేను తినద్దా? నలుగురికి చెప్పుకోవద్దా అంది. నేను ఉద్యోగం చేస్తున్నానని ఎవరు చెప్పారు నీకు? అదేంటి, మొన్న నువ్వు వచ్చినప్పుడు చెప్పావుగా. అప్పుడు చేస్తున్నాను కాబట్టి చెప్పాను, ఇప్పుడు చేయట్లేదు, ఆ ఉద్యోగం పోయింది, నేను ఇప్పుడు ఖాళీ అంది. భైరవి వెంటనే లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏం ఆలోచించుకుందో ఏమో మళ్ళీ వచ్చింది. సరే ఆ ఉద్యోగం పోయింది, ఇంకేమైనా వెతుక్కోవా, ఇక్కడే ఉంటావా? గట్టిగా కేకలేసింది. నేను చదివిన చదువుకి ఏం ఉద్యోగాలు వస్తాయి? ఇంటర్ చదివిన వాళ్ళు కూడా ఏదో ఒక షాపులో చేరి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. నీకు అసలు సంపాదించుకుని బతకాలని లేదు. నీ మీదనో మామయ్య మీదనో నా మీదనో ఆధారపడి బతకాలని ఉంది నీకు. నా మీద కానీ మావయ్య మీద కానీ ఆధారపడచ్చు, ఎంతకాలం ఇలా అంది. తల్లిలో రెండో కోణం చూసింది ఉద్వేగ. ఆమె హృదయం గాయపడింది. మాట్లాడకుండా లేచి తన గదిలోకి వెళ్ళింది. ఆమె వెళ్ళాక కూడా బయట నిలబడి అరుస్తూనే ఉంది భైరవి. అదండి మరి ఈ భాగం సమాప్తం. మళ్ళీ రేపు తర్వాయి భాగం విందాం. Thank you.